నమస్తే, welcome to APTS Telugu news. Tirupati జిల్లా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి. మనందరి ప్రియమిత్రుడు, మన గూడూరు, మన సునీల్, మనందరికీ కోరిక నినాదం స్థానిక వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండాలని అభిప్రాయం మేరకు మన సునీల్ కుమార్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించిన సందర్భంగా, అలాగే శ్రీమతి పాశం సంధ్యారాణి గారు యోగ విభాగంలో నోబెల్ వరల్డ్ రికార్డు సృష్టించినట్లు వసంత యోగి అకాడమీ నిర్వాహకురాలు వసంత లక్ష్మి మీడియాకు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరానికి చెందిన వసంత యోగా అకాడమీకి ఆధ్వర్యంలో గత సంవత్సరం నవంబర్ నెలలో ఆన్లైన్ లో నిర్వహించిన యోగా పోటీలలో గూడూరు పట్టణానికి చెందిన సంధ్యారాణి సూర్య నమస్కారాల విభాగంలో నోబెల్ వరల్డ్ రికార్డ్ సాధించారని తెలిపారు. సంధ్యారాణి సూర్య నమస్కారాలు నాన్ స్టాప్ గా 108 సార్లు అతి తక్కువ సమయంలో చేయటంతో ఆమెకు నోబెల్ వరల్డ్ రికార్డ్ సృష్టించినట్లు న్యూఢిల్లీ చెందిన ఆ సంస్థ నిర్వాహకురాలు ప్రకటించారని తెలిపారు. ప్రగతి సేవా సంస్థకు పూర్తి అండదండలు అందిస్తున్న మన పాశం సునీల్ కుమార్ గారిని, వారి సతీమణి పాశం సంధ్యారాణి గారిని 11.2.2024వ తేదీన ఆదివారం ఉదయం 10 గంటలకు అభినందన కార్యక్రమం గూడూరులో అశోక్ నగర్ లోని వారి స్వగృహం నందు నిర్వహించారు. అధ్యక్షుడు కడవేటి చంద్రశేఖర్, ట్రెజరర్ కాటూరు శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు Shri Chaitanya school principal Srinivasulu, Manmadharao, granite Prabhakar, PD Karimulla, ITI Prabhakar, Prabhakar, retired SI Kuru Kumar Nair, Kota Venkateswarlu, Sivakumar Reddy, Shivani study circle Venkatakrishnaiah, RV constructions Aqua Ramesh, Venkateswarlu, Lalitha, Narayana, dean Srihari, Vakati Srinivasulu, Purusha Bujji, Nagaraju, Krishna Reddy, CVR news Satish తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా సార్ శ్రీనివాస్ గారు రండి రండి. లేదండి అంటే ఏంటి వేసి అవి కూడా వేసా. రా, రా, రా. లక్ష్మణ ప్రభాకర్ సార్, సార్. ఇంకొక ఆయన IT Prabhakar Prabhakar నాట్రా దగ్గర
పడుకోండి.
ఓకే.
Thanks అయ్యా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరికే వన్నె తెచ్చినటువంటి కుటుంబం అయినటువంటి సునీల్ అన్న, సంధ్యారాణి గారు మేడం గారు. ఈ సందర్భం మనం గమనిస్తే వరల్డ్ రికార్డులో 108 సార్లు సూర్య నమస్కారాలు చేయడం అనేది మామూలు విషయం కాదు. ప్రతిరోజు మనం ఒకసారి చేయడానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల్లో 108 సార్లు ఆన్లైన్లో చేయడం అనేది మామూలు విషయం కాదు. సో ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ తీసుకుంటారని మహిళలందరికీ కూడా మేడం ఆదర్శంగా నిలబడ్డారు. సో ఆ సందర్భంగా వాళ్ళని గమనించి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేయడం అనేది అందుకు అనుకూలంగా ఇక్కడికి వచ్చి మేము అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే అన్న గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఇంకోసారి ఇక్కడికి వస్తాం మేము. అప్పుడు అన్నని మినిస్టర్ రూపంలో చూసి ఖచ్చితంగా అభినందనలు తెలియజేస్తాము. అన్న ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గూడూరు నియోజకవర్గంలో పేదవాడికి ఏ కష్టం వచ్చినా, కోటేశ్వరులు కాకపోయినా మేమున్నాం అని ముందుకు వచ్చేటువంటి మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇప్పుడే మా చంద్ర చెప్పినట్టు నేను విలేజ్ తిరుగుతున్నప్పుడు చాలామంది ఈ వికలాంగులకి ట్రైసైకిల్స్ కానివ్వండి, అలాగే మహిళలకి కుట్టు మిషన్స్ కానీ అడిగేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో నేను ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మంచి మనసుతో చాలా సహాయం చేశారు నాకు. ఎందువల్లంటే నిజంగా చాలా సంతోషం. ఈ విధంగా సహాయం చేసేది అరుదు. ఎంతమంది కోటేశ్వరులు ఉన్నా ఇట్లా చేయాలంటే కొద్ది వాళ్ళ పేర్ల కోసం, వాళ్ళ సొంత దానికోసం చేసేవాళ్ళు తప్ప నిజంగా ప్రజలకి ఏది అవసరం, ఏ నీడ్ అవసరం అని గుర్తించి అక్కడే వీళ్ళ యొక్క కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు చేస్తున్నారు. భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని, ముఖ్యంగా అట్టడుగు వర్గాల వారికి ఖచ్చితంగా ఉపయోగపడాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి అందరూ కూడా మా ఇంటికి వచ్చి నన్ను, మా సతీమణిని ఆదరించి అలాగే వాళ్ళు మాకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలాగే నాకు ఉండాలని, ఎందువల్ల నేను మీ స్థానికుడు కాబట్టి, నేను వేరే వాడిని కాదు కాబట్టి మీరు అందరూ కూడా నాకు సహాయం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మన ప్రగతి సేవా సంస్థకి ఒక చిన్న పండగలాగా, అంటే గూడూరు పట్టణంలో ఎవరికి ఏది సాధించినా కూడా దానికి ప్రగతి సేవా సంస్థ ముందుంటుందని ఇది ఒక నిదర్శనం. దీనికి మా సిస్టరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి సతీమణి మా చెల్లెలు పాశం సంధ్యారాణి గారు యోగాలో సూర్య నమస్కారాల్లో అతి తక్కువ సమయంలో నోబెల్ వరల్డ్ రికార్డుని సాధించిన మా సిస్టర్ సంధ్యారాణి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే మనకు మన గూడూరు కూడా చిన్న గర్వకారణం కూడా. అంటే ఇలాంటి యోగా సెక్షన్లో ఈరోజు ఆరోగ్యం ఎంత ముఖ్యమో డబ్బు కన్నా కూడా కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు లేరు. డబ్బు కన్నా విలువైంది ఈరోజు ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని మీద దృష్టి పెట్టిన మా సంధ్యారాణి గారికి మరోమారు ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా మనం చిరకాలం నుంచి కూడా కోరుకునే మన గూడూరు పట్టణానికి ఒక ఎమ్మెల్యే కావాలా అనన్న గూడూరు పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆకాంక్షని నెరవేర్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా గూడూరికి మనకందరికీ అందుబాటులో ఉండే, అంటే ఇప్పుడు ఉదయం ఏకాదశి నుంచి నైట్ దాకా ఏ రోజైనా తలుపు మనం ధైర్యంగా తట్టగలిగిన ఒకే ఒక వ్యక్తి పాశం సునీల్ కుమార్ గారని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, గూడూరు పట్టణానికి తెలుగుదేశం తరఫున టికెట్ని ఈరోజు అందుకున్న మా పాశం సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ముందు ముందు మనందరి ఏరియాలు బాగుపడతాయని, గూడూరు పట్టణం అంతా చక్కగా ఉంటుందని ఆశిస్తూ, ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలని మనం అందరం కోరుకుంటూ, ప్రగతి సేవా సంస్థ తరపున ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా, అంటే ఈ మధ్య కాలంలో ఎవరు డబ్బును, మన ఎమ్మెల్యే గారే చెప్తా ఉంటాడు, మాజీ ఎమ్మెల్యే గారు, ఎవరు డబ్బున్న వాళ్ళు ప్రగతి సేవా సంస్థలు లేరని. అయినా కూడా తలా ఒక 100 రూపాయలు వేసుకొని అయినా సరే ఈ ఒక 28 కుట్టు మిషన్లు ఇవ్వగలిగాం ఈ 4 ఏళ్ళలో. అదేవిధంగా 16 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. వాటిల్లో మన ఎమ్మెల్యే గారికి చుట్టుపక్కల విలేజ్లో పోయినప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కోటీశ్వరుడు కాదు కాబట్టి ఇలాంటి సమస్యల్ని చెప్పి మేము కూడా ఆయన సూచించిన చాలామందికి మనం ట్రైసైకిల్స్ వేయగలిగాం, కుట్టు మిషన్ కూడా ఇవ్వగలిగాం. అలాంటి సహాయం మన ప్రగతి సేవా సంస్థ అంతా కూడా ఇంకా ముందు ముందు అందిస్తామని మాటిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా పాశం సునీల్ కుమార్ గారు, మా చెల్లెలు సంధ్యారాణి గారు మనకు కలగజేసిన దానికి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.